మన దగ్గర రాగి జావ కూడా బాగా తాగుతూ ఉంటారు. రాగి జావ మంచి క్వాంటిటీ ఉంటుంది. ఒకసారి తాగారంటే టిఫిన్ చేయాల్సిన అవసరం లేదు.
చిరుధాన్యాల జావ అనమాట అండి, మిల్లెట్స్ జావ ఉంది కదా.
సమ్మర్లో కూల్ కూల్ అండి, బాగుంది.
బ్రేక్ఫాస్ట్గా నైనా తినొచ్చు అనమాట, చక్కగా బాగుంటాయి అనమాట. మొలకలు అన్నీ కూడా ఒక్క గ్లాసు సేవించామనుకోండి ఎంతో ఆరోగ్యం అనమాట. అందరికీ నా నమస్తులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కి స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభిస్తున్నామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు మనము S V tea and snacks and కార్నర్లోకి వచ్చేసాం అనమాట అండి. ఎస్వి అనమాట. ఇక్కడికి వచ్చేసి రాగి జావ ఫేమస్ అనమాట. రాగి జావ ప్రత్యేకత అనమాట అండి. తయారు చేసే విధానం, అలాగే ఇక్కడ జనం బాగా ఫుల్గా వస్తారు. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదండి, నిత్యం కూడా ఒక గ్లాసు రాగి జావ సేవిస్తే ఎంతో ఆరోగ్యం అనమాట, ఎంతో మంచిది. మనకి చల్లగా ఉంటుంది శరీరం అంతా. చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చక్కగా త్రాగొచ్చు అనమాట. రేట్లు కూడా రీజనబుల్ రేట్సేనండి, క్వాలిటీ బాగుంటుంది. ఇక మనం లోపలికి వెళ్ళి తయారు చేసే విధానం, అలాగే ఓనర్ గారి మాటల్లో అవన్నీ విందాం, ఓకేనా? బ్రాడిపేట నాలుగు బై పద్నాలుగు గుంటూరు అండి. కార్నర్లోనే ఉంటుంది S V tea and snacks tea corner అనేది, ఓకేనా?
Tea corner.
లోపలికి వెళ్ళి అన్నీ చూసేద్దాం రండి. గుర్తుపట్టారా? మా బంటీని అనమాట అండి. బంటి వాళ్ళదే షాపు, వాళ్ళ పెదనాన్న గారిది అనమాట. బంటి నాన్న చెప్పు నాన్న, ఇక్కడ విశేషాలు, ప్రత్యేకతలు అన్నీ కూడా.
మళ్ళీ టీ స్టాల్ స్టార్ట్ చేసి రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాల నుంచి సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది ఈ ఏరియాలో.
ఓకే, ఏమేమి ఉంటాయి నాన్న ఇక్కడ?
మన మొత్తం ఇవన్నీ ఉంటాయి.
ఐదు స్పెషల్గా అక్కడ అన్నీ ఉన్నాయండి రాసి. నేను మొత్తం కూడా ఒక్కసారి క్లోజప్లో తీసేస్తాను. ఇంకా ఏంటి నాన్న ప్రత్యేకతలు? ఇక్కడ బేకరీ ఐటమ్స్ ఉంటాయా, బిస్కెట్స్?
మన దగ్గర మొత్తం బంద్ ఇట్లాంటి బేకరీ ఐటమ్స్ కూడా ఉంటాయి. మొత్తం డే టు డే ఫ్రెష్ వస్తాయి స్ప్రౌట్స్.
ఓకే, మామూలుగా ఎవరైనా సరే
నెస్ నెస్ కాఫీ ఒకటి పెట్టండి.
ఓకే.
బ్రేక్ఫాస్ట్గా నైనా తినొచ్చు అనమాట.
సిక్స్ రూపీస్
చక్కగా బాగుంటాయి అనమాట. మొలకలు అన్నీ కూడాను మొత్తం కూడా మొలకలతోటి రకరకాల వెరైటీలు నట్స్ అనమాట అండి.
Five five six సరే.
ఓకే, ఇవి వచ్చేసి పల్లీలు అన్నమాట.
మంచి పల్లీలు.
అవును.
కాఫీ చేస్తారా?
నెస్ కాఫీ, నెస్ కాఫీ ఒకటి.
తర్వాత ఇక్కడేమో బిస్కెట్స్ అండి. ఇవన్నీ బ్రెడ్ అన్నీ ఉన్నాయి. రాగి జావ గురించి చెప్పు మరి. మెయిన్ రాగి జావ కదా మనకు ప్రత్యేకత.
మన దగ్గర రాగి జావ కూడా బాగా తాగుతూ ఉంటారు. రాగి జావ మంచి క్వాంటిటీ ఉంటుంది. ఒకసారి అది తాగారంటే టిఫిన్ చేయాల్సిన అవసరం లేదు.
సరిపోతుంది అదే.
ఆ, ఇక ఆ విధంగా ఉంటుంది మన దగ్గర రాగి జావ.
ఆహా, బాగా.
రాగుజావ ఉండిద్ది, దాని అంత మజ్జిగ, నీసు నీసు
ఆ, అది.
ఓకే ఓకే. రాగి జావ ప్రత్యేకత అండి, మెయిన్ వచ్చేసి ఫేమస్ అనమాట. టీ, అన్ని రకాల టీలు మొత్తం నేను తీస్తాను.
టీ, జింజర్ టీ.
ఇక జనం మాత్రం బాగా వస్తారు, క్రౌడ్ క్రౌడ్గా వస్తారు. ఈవినింగ్ కానీ ఉదయం కానీ బ్రేక్ఫాస్ట్ చేయగానే టీ అని కాఫీలు అని అలవాటు కదండి ప్రతి వాళ్ళకి. ఇప్పుడు
పక్కన మన టిఫిన్ సెంటర్లో టీ టిఫిన్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి టీ తాగుతారు.
టిఫిన్ చేస్తారు, టీ తాగుతారు.
ఇక
బంటి వాళ్ళ పెదనాన్నేనండి.
ఆ, మా పెద్దనాన్న వాళ్ళది.
అవునవును అవును,
అందుకని వచ్చి సరదా కూర్చొని చక్కగా చదువుతున్నాను అనమాట.
తనే చెప్తున్నాడు అనమాట.
అది
అది సాయంకాలం పూట వస్తే జనం ఫ్రెష్గా అందరూ
ఓకేనా?
ఆ,
వస్తారు.
అవునవును, ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. మనం రాగి జావ దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకేనా? ఓకేనమ్మా.
ఉమ్.
ఇదేంటి నాన్న? రాగి జావే? రాగి జావే.
మళ్ళీ
ఓకే, పైన ఇవేంటి?
కార్న్ఫ్లేక్స్.
కాన్ఫ్లెక్స్ కూడా వేస్తారు కావాల.
ఆ,
చాలా క్వాలిటీగా బాగుంటుందండి. రేటు కూడా చీప్ అండ్ బెస్ట్ అనమాట. చూసారా, చక్కగా వేడి వేడి అనమాట. రోజుకి ఈ గ్లాస్ ఒక్కటి తాగితే చాలు, మన శరీరం బాడీ అంతా చల్ల చల్లగా ఉంటుందన్నమాట. ఆరోగ్యానికి ఎంతో శ్రేష్టమైనది అనమాట అండి ఈ రాగి జావ. Cheap and best quality maintain చేస్తారు, చాలా నీట్గా తయారు చేస్తారండి. చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చక్కగా యూజ్ చేయొచ్చు అనమాట.
అవును.
ఓకే ఓకే, బాగా. ఇంకా ఏమేమి పదా ద్రవ పదార్థాలు ఉంటాయి నాన్న? మెల్టా ఏదంట అన్నావు?
మొ- బెల్లం, రాగి పిండి, పాలు.
ఆహా! ఆహా! ఆ! బెల్లము, రాగిపిండి, పాలు, ఆ!
పాలు.
స్వచ్ఛమైనవి, క్వాలిటీ.
మొత్తం ప్యూరిటీ.
ఆ! ప్యూర్ వాడతారు.
మంచి క్వాలిటీ రాగి పిండే వాడతాం మనం.
ఓకే. మీరే రాగులు తీసుకొచ్చేసి మరగబ మరకాడించేసి పట్టిస్తారు.
ఆ! ఆ! అంతా మంచి మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తాం.
ఓకే. మెయిన్ అవునవును. కాబట్టే చక్కగా ఉంది. కడుపు నిండిపోయింది, చల్లగా ఉంటుందన్నమాట ఇవి త్రాగేస్తే. మెయిన్ ఇదండి. ఇక అన్ని పదార్థాలు ఇలా ఉంటాయి ఇక్కడ క్వాలిటీ. రేట్స్ కూడా చీప్ అండ్ బెస్టే కదా నాన్న?
అన్ని చీప్ అండ్ బెస్ట్.
ఓ
తర్వాత ఒకసారి టీ కూడా ట్రై చేయండి మీరు.
ఓకే. ఓకే. ఆ! రెండు మంచిగా ఉంటాయన్నమాట.
ఆ!
ఓకే నాన్న.
చెప్పండి.
చిరుధాన్యాల జావ అనమాట అండి. మిల్లెట్స్ జావ. మనం ఇంగ్లీష్లో మిల్లెట్స్ అంటాం కదా, అలా అనమాట. చిరుధాన్యాలతో తయారు చేసిన జావ అనమాట అండి ఇది. చాలా బాగుంటుంది క్వాలిటీ. మెయిన్ మనం డయాబెటీస్, షుగర్ ఉన్న వాళ్ళు కానీ, లేదంటే మామూలుగా ఎవరైనా త్రాగొచ్చండి ఇది. మంచి ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. మిల్లెట్స్ అనమాట అండి. మనం ఇంగ్లీష్లో మిల్లెట్స్ అంటాము, తెలుగులో చిరుధాన్యాలతో తయారు చేసిన జావ అనమాట అండి. చాలా శ్రేష్టమైనది, ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. ప్రతిరోజు ఏ టైం అయినా ఏ కాలంలోనైనా త్రాగితే చాలా మంచిదండి. ఈ రెండు జావలు కూడాను బాగుంటుంది. ఇది ప్రత్యేకత అనమాట, వీరి యొక్క స్పెషల్ అనమాట అండి. చూసారా చక్కగా
గూగుల్ ఆ రెండు వందల లెక్క ఉంది తర్వాత ఐడియా ప్రశాంత్ మాట్లాడారు మా అమ్మాయి.
అండి. టీలు చాయ్లు కార్నర్ అనమాట. లోపల ఇలాగ ఉంటుంది. ఇదిగోండి, ఇత్తడి గంగాళంలో చక్కగా పాలు మరగనిస్తున్నారనమాట. ఎంత మంచి సువాసన వస్తుందో ఈ పాలు మరుగుతుంటే. ఇత్తడి పైపెచ్చి ఇత్తడి గంగాళం కదండి. చూసారు ఎంత ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. మన బంటి కలబెడుతున్నాడండి చక్కగా పాలని. ఎంత శ్రేష్టమనండి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి అసలుకి. చూసారే, ఆరోగ్యానికి మంచిదన్నమాట ఇత్తడి. తెల్లవాటిలో లేదంటే ఏదైనా పాత్రలో కాకుండా ఇత్తడిలో పాలు, స్వచ్ఛమైన పాలు కాగబెడుతున్నారు. మంచి సువాసన వస్తుందండి. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి టీ కార్నర్ అనమాట. బా టీ చేస్తున్నారు. అన్ని అన్ని అవైలబుల్ అనమాట. టీలు ఛాయ్లు అన్నీ కూడా అన్నీ అవైలబుల్ అనమాట. ఈ మనం ఏది అడిగితే అది ఇస్తారు.
ఆ, ఏ టీ అడిగినా
ఓకే ఓకే.
టేస్ట్ ఎలా ఉన్నదండి? త్రాగుతున్నారు కదా రాగి జావా, ఎలా ఉంది?
రాగి జావ సమ్మర్లో
మనం ఇంట్లో తయారు చేసుకున్నట్లుగానే ఉంది కదా.
సమ్మర్లో కూల్ కూల్ అండి, బాగుందండి.
చాలా ఆరోగ్యానికి చాలా మంచిది.
రోజు ఒక గ్లాస్ చాలండి, ఆరోగ్యంగా ఉండాలి.
టిఫిన్ చేసిన తర్వాత చక్కగా ఒక గ్లాసు త్రాగితే చాలా ఆరోగ్యానికి ఎంతో మంచిది.
ఒక గ్లాస్
సిప్ చేయండి, సిప్ చేయండి, సిప్ చేయండి.
సమ్మర్లో ఇదే బెస్ట్ అండి. Thank you.
Okay okay. ఎలా ఉంది? మామూలుగా బెల్లం, కొంచెం బెల్లం కనిపి తెలుస్తుందా రుచి?
టేస్ట్ బాగుంది.
టేస్ట్ మజ్జిగ అది ఏమన్నా ఏం బాగున్నాయా?
మజ్జిగ కూడా వేసి
ఓకే ఓకే. ఏదైనా ప్యూర్ క్వాలిటీ వాడతారండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ మనకి క్వాలిటీ, పరిశుభ్రత, రేట్స్ తక్కువ, ఈ మూడు మన కాన్సెప్ట్. అది మూడు ప్రత్యేకతలు కలిగి ఉండటం. సూపర్, ఎంజాయ్ చేయండి. చాలా క్రౌడ్గా ఉన్నారండి మొత్తం కూడాను.
మరి ఏం చేద్దాం? మినిట్ ఏందిరా అంటే ఫోన్ చేసి మష్రూమ్ బిజినెస్ పెడదాం మామ.
ఇగోండి మిల్లెట్స్ అన్నమాట. రోజు ఈ కప్పు కనుక త్రాగితే ఎంత ఆరోగ్యం. ఇక ఏదైనా సరే పదార్థాలు మానుకొని డైలీ ఒక కప్పు త్రాగండి, ఎంతో శ్రేష్టం అన్నమాట. ఇక్కడికి వచ్చేసేయండి, చాలా చీప్ అన్నమాట. అలాగే క్వాలిటీ పరిశుభ్రతగా ఉంటుంది. ప్రతిరోజు ఈ కొంచెం తక్కువ రేటే చక్కగా తాగి ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఎందుకంటే మనం ఖరీదు ఎక్కువేం పెట్టట్లేదు, ఏవో అన్ని పెద్ద గడ్డి అది అది తినకుండా ఈ ఒక్క గ్లాసు సేవించామనుకోండి ఎంతో ఆరోగ్యం అన్నమాట. చాలా మనకి వెయ్యి ఏనుగుల బలం వచ్చేస్తుందండి. ఓకేనా? అంత బలమైన ఫుడ్ అన్నమాట వీళ్ళు తయారు చేస్తున్నారు ఇక్కడ. మీరు దూరం అనుకోకండి, టౌన్లోనే, గుంటూరులోనే చక్కగా ప్రతిరోజు సాయంకాలం అయినా ఉదయం అయినా సరే ఒక్క గ్లాసు త్రాగండి, చాలా మంచిది. సూపర్, ప్యూర్ క్వాలిటీ కదా, సూపర్. మంచిగా వాహా వావ్ వావ్ అని ఏమి రుచి అనాల్సిందేనండి, అంత బాగుంది.
రోజు ఒక గ్లాస్ చాలండి. మన మనం ఒక గ్లాస్ చాలు.
రోజు పొట్టంతా చల్లగా హాయిగా ఉంటుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు హాయిగా సేవించవచ్చు. మనం ఏ పదార్థాలు తిన్నా తినకపోయినా, మనం బ్రేక్ఫాస్ట్ చేయకపోయినా సరే ఒక్కటి దాని ఎంతో మంచిది. ఎందుకంటే పదే పదే చెప్తున్నాను, మన పూర్వం పెద్దవాళ్ళంతా కూడా ఇలా త్రాగే వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు. ఎముకల పుష్టి కానీ, కాల్షియం కానీ, ఐరన్ కానీ అంత దృఢంగా ఉన్నారు. రాగి జావగా మె మిల్లెట్స్ అంటే చిరుధాన్యాల అవన్నీ తినే వాళ్ళు పుష్టిగా ఉన్నారు, ఎంతో పని చేశారు. అవునా? మనము ఇవాళ కొంచెం ఎండకి తట్టుకోలేకపోతున్నాము, కొంచెం అలసట అలసట పడిపోతున్నాము వెంటనే. రోజు కొంచెం సేవించండి, క్వాలిటీ ప్యూర్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. ఓకేనా? రేట్స్ కూడా చాలా తక్కువ. ఓకేనా? మీరు బాగా ఎంజాయ్ చేస్తున్నాం. బాగున్నాయి, సూపర్, అమృతమే. చిన్నపిల్లలు కూడా అబ్బా వద్దు మమ్మీ వద్దు డాడీ అనరండి, చాలా బాగున్నాయి, చాలా చక్కగా తాగేస్తారు. ఒక్కసారి అలవాటు చేస్తే తప్పకుండా తాగుతారు. చూసాం కదండి, రకరకాల పానీయాలు, అలాగే కాఫీలు, టీలు, రాగి జావ, మెలిట మిల్లెట్ జావ, చిరుధాన్యాల జావలో ఎంతో ప్రత్యేకతలు కలిగి ఉన్నాయండి. ఇక్కడ ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. గుంటూరు అండి, బ్రాడిపేట నాలుగు బై పద్నాలుగు అనమాట. ఈ కార్నర్లోనే ఉంటుందన్నమాట అండి, ఎస్వి
tea corner.
Tea corner అనమాట. స్నాక్స్ కూడా ఉంటాయి అన్నమాట. అలాగే మనం పరగడుపున బ్రేక్ఫాస్ట్ మొలకలు తింటాం కదా, మొలకలు కూడా ఉంటాయి అన్నమాట. చాలా వెరైటీలు, చాలా రకాలు చూసారు కదా. ఉదయం సాయంకాలం ఎప్పుడు క్రౌడ్గానే ఉంటారనమాట. ఆరోగ్యమైన పదార్థాలు తినడానికి దూరమైనా దగ్గరైనా సరే తప్పకుండా వచ్చి ఆరోగ్యంగా ఉండాలండి, తినాలి మనం అంతా కూడాను. ఓకేనా? ఇక అంటే దాన్ని ఈ రోజు వీడియో ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మరవకండి. మళ్ళీ రేపటి వీడియోలో మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తేనండి.